రేఖా శ్రీరాకీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
శ్రీ గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
గౌ చౌపాది దేవు లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయ
శ్రీపాద వల్లభ దిగంబర.
జయ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
అవధూత
చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీపాద శ్రీవల్లభ
సదనంత శ్రీ విభూషిత
అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయే శ్రీరాకేశ్వర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి
వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషేశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పవిత్రుకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత
భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద.
వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద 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 వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర పాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద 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 వల్లభ దిగంబర.
దత్తాత్రేయ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర
హిమాలయం స్వామి ఎక్కడ?
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
కిట్టయ్య
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
స్వామికి జై.
దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
జై జై.
శ్రీ గురుదేవ దత్తకి
వల్లభ స్వామికి జై.
ఆయన ఎక్కువ పరిక్రమ చేసి సిద్ధయోగిగా ఆయన మన ముందుకు వస్తున్నారు ఇప్పుడు.
గురు
సాయినాథ్ మహారాజ్ की జై. అనఘాశ్రమే దత్తాత్రేయ స్వామివారికి జై. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఋషీశ్వర దురితానందన బాపనారినుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చౌపాతి దేవి లక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర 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 శ్రీ వల్లభ దిగంబర శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదనంత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పవిత్ర కాటక చైన పుణ్య
విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
లోతోపాతి దేవలక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ
భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత
జయ విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబర దిగంబర
శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 అంతా శ్రీ విభూషిత
విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీరాకీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నందన పాపనార్యనుత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఉత్తరకాటక చైన
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చౌపాతి దేవ లక్ష్మి గాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
మధుమతి దత్త మంగళ రూప
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబర
శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఖండ శ్రీ విజయీ భవ.
పవిత్ర కాటక శయన పుణ్య బల భరద్వాజ రుచి గోత్ర సంభవ
జయ విజయీ విజయీ భవ.
సోపాతి దేవలక్ష్మీ గణ సంధ్యా బోధిత శ్రీ
లక్ష్మీ నరసింహరాజా అనే దాంట్లో ఉన్నటువంటి భావం ఏమిటి, గొప్పతనం ఏంటి అని ఎవరైనా చెప్తే రండి.
ఇప్పుడు మీ దగ్గర నుంచే మాకు కావాలి. ఇక్కడ ఉన్న మహానుభావులందరూ కూడా ఈ సమయం మనకు ఇచ్చారు. మీరు చెప్పింది విని వాళ్ళు ఆనందిస్తారంటే ఆధ్యాత్మిక మార్గంలో ప్రతి దాన్ని కూడా భావం తెలిసి చేయటం ద్వారా చాలా గొప్ప ఆనందం, అనుభూతి, పురోగతి ఉంటుంది. కేవలం తెలియకుండా పదాలు మాత్రమే పలుకుతే ఎన్ని సంవత్సరాలైనా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. అందుకని ఈ ప్రయత్నం అమ్మ చెప్పడానికి వచ్చింది.
శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. శ్రీమదనంత అంటే ఎవరంటే విష్ణుమూర్తి సాక్షాత్తు. శ్రీ విభూషిత అంటే పరమశివుడు. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మి నరసింహరాజ. అప్పలలక్ష్మి అంటే ఆయన ప్రహ్లాదుడు వచ్చినప్పుడు, ప్రహ్లాదుడిని ఆయన వేడుకున్నప్పుడు వీని సంహరించడానికి వచ్చాడు కదా హిరణ్యకశిపుడిని. ఆయన లక్ష్మీ నరసింహుడుగా రాకుండా ఉగ్ర నరసింహుడిగా వచ్చాడు. వచ్చినప్పుడు ఎవ్వరు కనీసం లక్ష్మీదేవి కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళలేకపోయింది. ప్రహ్లాదుడు వెడితేనే ఆయన శాంతించగలిగాడు. అలాంటి లక్ష్మీ నరసింహుడిని కూడా వీళ్ళ ముగ్గురిని, ఈ ముగ్గురికి కూడా విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ అంటే ప్రపంచం మొత్తం, అఖండ ప్రపంచం కూడా ఆయనకి స్వాగతం చెప్తోంది. ఇంతవరకు నాకు తెలిసిన.
శభాష్, చప్పట్లు కొట్టండి. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కేవలం అర్థం తెలియకుండా ఏమీ చదవట్లేదు. సాక్షాత్తు సరస్వతీ మూర్తులు ఇక్కడ ఉన్నారని నిరూపించింది అమ్మ. సరే, ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రభాకర స్వామి గారి చేత మొత్తం ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రానికి వ్యాఖ్యానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరాం.